హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఇలా ఉన్నాడు చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మళ్ళీ వీడియో వచ్చేసి గోదాంగడ్డ మన కరీంనగర్లో అమ్మవారి ఆలయం అండి ఇది వచ్చేసి చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయము ఇక్కడ ఏ కోరిక కోరుకున్న మా ఖచ్చితంగా నెరవేరుతుందండి ఒక నమ్మకం అనమాట ఇది అమ్మవారి ఎంట్రన్స్ అనమాట ఏంటంటే ఇక్కడ రాహుకాల పూజ అని జరుగుతుందండి అయితే మంగళవారం మంగళవారం రోజు ఎవరికైతే అనుకున్న పనులు జరగవో అంటే పెళ్ళిళ్ళు కానీ పిల్లలు కానీ ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి వాటి ఉంటే రాహుకాలం రాహుకాలం టైంలో అమ్మవారికి నిమ్మకాయలు కోసి ఆ టైంలో దీపాలు వెలిగించుతారనమాట నిమ్మకాయల దీపం అండి అంటే ఒక దీనికి నియమాలు నిబంధనలు కూడా ఉంటాయండి ఆ రోజు నిలారం ఉండ ఉండాలన్నమాట ఫస్ట్ డే రెండు నిమ్మకాయలు అంటే ఫస్ట్ వారం రెండు నిమ్మకాయలు తర్వాత సెకండ్ వారం నాలుగు నిమ్మకాయలు అలా అని ప్రాసెస్ పెరుగుతూ పోతూ ఉంటుందన్నమాట సో ఇది నాకు కూడా పూర్తిగా తెలియదు కాబట్టి మీకు మధ్యలో అయ్యగారి దగ్గర విశ్లేషణ తీసుకుందాము సో ఇదేంటనే అనుకు అనుకోకుండా వెళ్ళాను కాబట్టి అక్కడ అత్తమ్మ తీసుకొచ్చారు దీపాలు అక్కడ నేను వెలిగించుకున్నా అనమాట సో రాహుకాల దీపం ఏంటి అంటే మనము అమ్మవారికి బలి ఇస్తాం చూసారా ఒక మేకను బలి ఇస్తాం చూసారా అలాంటిది రాహుకాలంలో ఒక నిమ్మకాయ కోసి దీపం పెడితే అమ్మవారికి ఒక మేక పోతుని కోసినట్టు అంట అండి సో అంత పవర్ఫుల్ అంట ఆ రాహుకాలం పూజ అనేది మెయిన్ రాహుకాలం పూజ వచ్చేసి మంగళవారము శుక్రవారం జరుగుతుంది మంగళవారం మట్టుకు ఖచ్చితంగా టూ ఓ క్లాక్ టు ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి ప్లస్ అక్కడ అన్నదానం కూడా ఉంటుంది మనకు అంటే మధ్యాహ్నం అంతా అంటే మార్నింగ్ టు పూజ వరకు ఏం తినకుండా అమ్మవారి ధ్యానంలో ఉండి అక్కడ రాహుకాల పూజ చేసుకున్నాక మనకు అక్కడ అన్నదానం కూడా ఉంటుంది ప్లస్ అక్కడ భోజనం చేసుకొని రావచ్చు అనమాట సో పూజ అయిన తర్వాత అలా పసుపు కుంకుమలు కూడా అనమాట అంటే ఒక్కొక్కరు ఏ ఏ వారంని బట్టి ఆ వారం నిమ్మకాయలు పెరుగుతూ ఉంటాయన్నమాట అంటే ఇలా మనం మొక్కుకున్న దాన్ని బట్టి చేసుకోవచ్చండి తొమ్మిది వారాలు పదకొండు వారాలు ఇరవై ఒక్క వారాలు మన ఇష్టం అండి అమ్మవారి సంకల్పం మనము తను ఎన్ని మనతో చేయించుకునేది ఉంటే అన్నీ చేయించుకుంటుందండి ఎందుకంటే నేను అనుకోకుండా వెళ్ళాను వెళ్ళిందే గ్రేట్ అనుకుంటే మా అత్తమ్మ కూడా నిమ్మకాయలు తీసుకొచ్చిందనమాట సో నేను కూడా ఆ టైంలో పూజ చేసుకున్నాను అనమాట నేను మెయిన్ హారతి టైంకే వెళ్ళాను సో చాలా బాగుందండి గుడి కూడా ప్లస్ ఇళ్ళల్లో ఉంటుందండి ఈ అమ్మవారు అంటే దినదినాభివృద్ధి చెంది ఇంత పెద్ద అయిందన్నమాట ఈ టెంపుల్ నిజంగా చాలా బాగుంటుంది మా మీరు కరీంనగర్ వాస్తులు ఎవరైనా ఉంటే మటుకు ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి అమ్మవారి దివ్య మంగళ రూపం అయితే చాలా బాగుంటుందండి మనకు కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారం మీ తల్లండి సో చూడండి కంటిన్యూ వీడియో అమ్మవారికి మా ఏమంటారండి హోమం ఉంటుందన్నమాట పైన చూసారా ఎయిర్ పోవడానికి డైరెక్ట్ స్లాబ్కి హోల్డ్ చేసి పైన ఇచ్చేసారు అక్కడ మనకు ఏమి ఇట్లా ఏంటి పొగ ఫామ్ కాకుండా ఇది నిత్యం వెలుగుతూనే ఉంటుందటండి మనం మన ఒంటి మీద ఏమైనా ఉంటే మట్టుకు పోవడానికి కానీ అలా మన చుట్టూ ఒక కొబ్బరికాయ దింపుకొని అలా వే వేస్తే దిష్టి లాగా గురుజీ గారిని అడుగుదాము నమస్తే గురుజీ నమస్కారం యాక్చువల్లీ అమ్మవారి పేరు గారు అంటే ఇక్కడ ఏ అమ్మవారి దుర్గా దుర్గా అనిపిస్తారు మరి అంబడి భాషలా మైరమ్మ మాత మైరమ్మ మాత ఓకే సంవత్సరం సార్లు నవరాత్రులు అయితే దేవి నవరాత్రులు చైత్రమాసీజ మాసం ఓకే ఈ రెండు నవరాత్రుల అమ్మవారికి దసరా నవరాత్రులు విశిష్టంగా ఉన్నది ఇక్కడ దసరా నవరాత్రులు విశిష్టంగా జరుపుకుంటారు ఓకే ఇక్కడ అమ్మవారు ఎన్ని సంవత్సరాలు అయితే దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది ఇరవై రెండు సంవత్సరాలు అయితే పదిహేను సంవత్సరాలతో జనం మచ్చడిపోవడం మొదలైంది ఈమె గుడి కట్టి మా సొంతం మా కోసం పదివేలు జనం వస్తున్నారు పసి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుస్తున్నాయి అంటే మీరు లంబడోళ్ళు కదా అంటే ఈ అమ్మవారు ఎట్లా కుల గురు మా కుల ఆరాధ్య దేవత శివలాల్ మహారాజ్ తదంతరం రామరావు మహాజ్ జన్మించారు ఆ రామరాం మహాజు ఆది అనే ఆదేశం మేరకు ఇక్కడ గుడి నిర్మించిన ఓకే సో అంటే ఇక్కడ అమ్మవారి కలరావు మా కుల గురువు మా ఆరాధ్య దేవత జగదంబ దేవి ఓకే జగదంబదేవి నేను చెప్పిన మా గురుజీకి బాబు మా కరీరేమంటే మళ్ళీ గుడి నిర్మిస్తూ వస్తానంటే ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ గుడి నిర్మించిన ఓకే ఇప్పుడు గురుజీ పేరు ఏమన్నారు సంత్ రామరావు మహారాజ్ సంత్ రామరావు మహారాజ్ రామరావు ఓకే తను కాలం చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మూడు సంవత్సరాలు అవుతుంది అంతేనా అంతే అప్పటి వరకు వచ్చేవారు ఇక్కడికి ప్రతి రెండు సంవత్సరాల సంవత్సరాలు సరే కనుక దగ్గర ఖర్చు అవునా అంటే తను వస్తే మన ఉత్సవాలు జరిపే వాళ్ళు టైం లేని టైం రాసుకుంటాయి ఓకే దానికి సమయం దొరికితే ఆయన ఇటు వరంగల్ హైదరాబాద్ పోయినప్పుడు టచ్ అయిపోయి ఇప్పుడు ఇక్కడ గుడి కడితేనే వస్తా అన్నారు అవును ఓకే ఇప్పుడు ఈ గుడి మీరే కట్టించారా అంటే మీ తాతల మీరేనా తాతలు పోయి యాభై అరవై అంటే మీరే అంటే ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాల తాతలు ఎక్కడ ఉంటారు మా నాన్న అంతేనా అంటే ఇప్పుడు మెయింటెనెన్స్ అంతా మీరే అంటే ఇప్పుడు గిరి ఎండోమెంట్ లేదు ట్రస్ట్ లేదు మీ ట్రస్ట్ ఉందా ట్రస్ట్ ఉంది ఓకే అంటే డ్రెస్ ద్వారా వచ్చిన దాన్ని దీనికి డెవలప్మెంట్ కి వాడతారు మా సొంతంగా ఉన్ని సొంతం పెట్టుకుంటారు సొంతా ఇక్కడ స్పెషల్ ఏంటి అమ్మవారి దగ్గర అమ్మవారికి రాహుకాలం కానూ పూజస్ సంతాన కానూల్లో సంతానం వీహారం అభివృద్ధి విద్యా అభివృద్ధి ఇలాంటివి అది ఎప్పుడు రాహు పూజ మంగళవారం నాడు మూడు గంటలకు మధ్యాహ్నం మూడు గంటలకు మంగళవారం నడుగుంట్లో ఓకే అంటే ఎంతమంది వస్తారు గారు గురుజీ యాభై వంద మంది వస్తారు ఓకే ఓకే అంటే దానికి ఏమేమి తీసుకొస్తారు అంటే పూజకు సంబంధించింది ఏంటి ప్రతి గుడికి పూలు పండ్లు కొబ్బరికాయ ఇక్కడ కోసం నిమ్మకాయలు అవసరం ఉంటాయి ఓకే ఆహా నిమ్మకాయ దీపం నిమ్మకాయ ఓకే ఫ్రెండ్స్ గమనించండి నిమ్మకాయలు దీపం వెలిగిస్తారు ఎన్ని నిమ్మకాయలు వారానికి రెండు దీపాలు ఇప్పుడు మొదటి వారం రెండు దీపాలు రెండు వారం నాలుగు దీపాలు మళ్ళీ ఆరు ఎనిమిది వారాలు అంటే ఎన్ని వారాలు చేసుకోవాలి ఇలా కొన్ని ఐదు వారాలు కొందరు పదకొండు వారాలు అంటే ఫస్ట్ స్టార్టింగ్ రెండు అంటే ఒక్కొక్క వారం రెండు రెండు పెరుగుతాయి ఓకే అంటే మనకు కోరిక నెరవేరే దాన్ని బట్టి అన్ని వారాలు మనం పూజ చేసిన కోరికలు అంటే పూజ చేస్తే అవుతుంది ఓకే సో మళ్ళీ ఇక్కడ అదే రోజు అన్నదానం కూడా ఉంటుంది కదా అన్నదానం ఉంటుంది మంగళవారం అన్నదానం ఉంటుంది ఇక్కడ మళ్ళీ ఇది ఫ్రైడే స్పెషల్ ఏమైనా ఉంటుందా శుక్రవారం రెండు ఇప్పుడు రావు పూజ రెండు రోజులు చేస్తారా పదిన్నర నుండి ఓకే పన్నెండు గంటల వరకు ఓకే శుక్రవారం పది గంటల నుంచి పన్నెండు వరకు సో అమ్మవారికి అభిషేకాలు ఎలా ఉంటాయి ప్రతి రోజు దిన కూడినట్లయితే పంచప్రసాదం అయితే మంగళవారం మంగళ రోజు అభిషేకాలు అయితే రోజు తీర్థప్రసాద నైవేద్యం అవుతుంది ఓకే సో ఇప్పుడు అమ్మవారికి అలంకరించిన చీర ఉంది చూసిండ్రా డైలీ డైలీ మార్చుతారా డైలీ మార్చారు రోజు అభిషేకం రోజు మార్చారు ఇప్పుడు అమ్మవారు కట్టిన చీర మీరేనా కట్టిన చీర ఎవరైనా ఇస్తారా మీరే కోరిక వాళ్ళు ఇస్తారు వాళ్ళు ఇచ్చినవి మీరు కడతారు అమ్మవారికి

స్వామిజీ నిర్దేశించిన మంచి మాది ఆయన ఆశ్రమంలోకి ఇక్కడ పంపించండి ఇక్కడికి ఓకే దీన్ని పూజించి మళ్ళీ పంపించండి పూజించండి దీపాలు డైలీ పెడతారా ఇక్కడ అక్కడ దీపాలు అక్కడ దీపాలు అవి ఫ్రెండ్స్ ఈ రూమ్లో ఏసీ కూడా ఉంది మీరు గమనించారా చల్లగా ఉంది అంటే గురుజీ ఉన్నారు అని భావించి సాక్షాత్ ఉన్నారు అని భావించి స్వామివారికి నిత్య దీపము ప్లస్ చల్లగా ఉండడానికి ఏసీ కూడా ఆన్ ఉందంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఆ పక్క ఆయన మొదటి మొదటి జన్మ శివలాల్ మహారాజు ఉండేది ఆయన దాదాపు రెండు మూడు వందల సంవత్సరాల కింద జరిగిన అది ఆయన అన్నాడు ముప్పై నెలల్లో జరిగిపోయిన మళ్ళా జన్మల రామ్ నేను పుడతా అందరి నేను అందుబాటులో ఉంటాను రామరావు మహారాజు ఇప్పుడు అవి అవి ఏంటి ఒకటి శివలాల్ మహారాజు గద్దె ఉన్నది ఒక లోకమసన మహారాజ్ గద్దె ఉంది ఓకే శివలాగ్ మహారాజా పహారా దేవి మహారాజ్ మహబూబ్ నగర్ ఓకే అసలు వాళ్ళకి వాళ్ళ పేదనే గద్దెలు కట్టి వాళ్ళని పూజ పర్తిస్తుంటుంది దసరాలో ఓకే ఓకే దసరా స్పెషల్ ఏంటి అయ్యగారు ఇక్కడ ప్రతి రోజు ఇక్కడ చండీహోనం అవుతుంది ప్రతి రోజు ప్రతిరోజు చండీహోమ దసరా ఓడ అవునా ఓకే మళ్ళీ వేరే అమ్మవారు పెడతారు ఇదే అమ్మవారి తద్దాం అమ్మవారు పెట్టము ఇదే అమ్మవారికి ఇదే అమ్మవారి అలంకరణ ఇదే అమ్మవారిని పూజించుతారు ఓకే మీ పేరు అయ్యగారు నా పేరు జగిందర్ సింగ్ రాథోడ్ జగిందర్ సింగ్ రాథోడ్ అంటే ఇప్పుడు టెంపుల్ మొత్తానికి మీరే ఆధిపత్యం ప్లస్ అయ్యవార్లు మీరేనా అయ్యవార్లు మీరే ఓకే చిమ్ మీ అనుభవం చెప్పండి రెండు మాటల్లో బాగా కష్టాలు అన్న బాగా కష్టాలు ఉంటే కొత్త ఇక్కడికి వచ్చినాం ఏ దిక్కు లేటం మేము తల్లి ఇక్కడ ఉంటారని తెలిసింది నాకు ఒక ఒక్క రోజు వచ్చి తల్లిని చూసిన ముక్కిపోయినా బాగా కష్టం ఉంది మా ఆయనకి ఏం లేదంటే ఒక పని దొరికింది మా కొడుకు ఏంటంటే మా కొడుకు ఒక పని దొరికింది నా బిడ్డ నా కొడలిద్దరిది ప్రెగ్నెంట్ ఉంటుంది నా బిడ్డకు బిడ్డ పుట్టి నా కొడుకు కోవడానికి బిడ్డ పుట్టింది దసరెళ్ళారే బిడ్డకు బిడ్డ పుట్టింది దసరా తల్లి దగ్గర కలిసి ఓకే అంటే మీరు మంగళవారం మంగళవారం వస్తారు ఇప్పుడు ఎన్ని మంగళవారం నుంచి వస్తున్నారు ఇప్పుడు దశ రెండు వేలు వస్తా కంటిన్యూ అవుతాను మొక్కుంది అంటే ఆమె తల్లి ఎప్పుడు అమ్మంట అప్పుడు వస్తానే ఉన్నా గురించి అంటే మధ్య మధ్యలో ఇటు విలుగాకుంటే అట్టప్పుడు వచ్చి మొక్కుతాన్న మంగళవారం శుక్రవారం దీపాలు వెలిగిస్తా ఇక దీపాలు వెలిగించిన నిన్న అట్లా మొక్కుకున్నా తల్లికి సో మంచిగా అయింది ఇతర మా ఆయనకు పని దొరికింది నా కొడుకు పని దొరికింది బాగా కష్టాలు ఉన్నాయి ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి మొక్కుతాను నా తల్లికి ఇక ఓకే నాకైతే మంచిగా అనిపించిందిరా అంటే అనుకున్న కోరికలు నెరవేరుతావు అనేవి పెడతాను నాకైతే ఓకే బాగా కష్టం ఉండే కానీ కొంచెం కొంచెం తగ్గుతుంది ఇక ఏనండి నా పేరు భాగ్యలక్ష్మి ఓకే ఇకడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయిదు కాబట్టి ఇక అమ్మవారి తెలిసి అమ్మవారి దగ్గరకి వచ్చి అమ్మవారి శరణ్ వేడితే అసలు ఇళ్ళలో ఉన్నది అసలు తల్లి ఎక్కడ ఉంటుంది అది సన్ మరీ సందిలో ఉంది ఏర్పడకుండా ఉంది ఎక్కడ ఉంటుంది తల్లి ఎందుకు ఎక్కడ ఉంటుంది ఏ గుడు అనుకుంటా అసలు అందరూ చెప్పింది ఇక్కడ ఉంటుంది ఇక్కడ సందులు ఉంటుంది అంటే వచ్చింది అసలు తల్లి ఉన్నది అప్పుడు ఉన్నాయి మొక్కుతా ఉన్నాయి అదే మేమే గట్టెక్కిస్తుంది ఓకే అండి గట్టి అనుకున్నా అనుకున్నట్టు అయింది రా మంచిగా అందరు ఎవరు మొక్కుకున్నా కూడా మంచిగా అవుతా అన్నట ఇట్లా అందరిని అడుగుతా అన్న మంచిగా అవుతా అని నువ్వు కూడా ఇట్లా చేసుకో నువ్వు కూడా దీపాలు వెలిగించుకో ఇట్లా పదకొండు అంటే మీరు కూడా చెప్తున్నారు అన్నట్టు నాకొకరు చెప్పింది మీకు చెప్తే మీరు చెప్తాను కూడా ఒకరు చెప్తాను మా బిడ్డకు మా అందరు అనుగ్రహం ఇక్కడ రావాలి అదే లేకుంటే నేను వస్తాను రాను అనుకోకుండానే వస్తాను ఇస్తా ఊరు ఎప్పుడు అప్పుడు వస్తాను తల్లి ఆగి ఉంటే థ్యాంక్స్ అండి తర్వాత భోజనాలుగా అన్నదానం కూడా చేస్తుంటాం సో ఇదే అండి గోదామగడ్డలోని అమ్మవారి ఆలయం ఎలా అనిపించిందండి చాలా మహిమ గల తల్లి మీలెవరన్నా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ రాహుకాల పూజలో పాల్గొనండి మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోండి థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఓకే అండి చూసి లక్ష్యూర్ కామెంట్ అని సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్